ఈరోజు రాయచోటి పట్టణంలో పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు, నట సార్వభౌమ, ఆంధ్ర రాష్ట్ర పూర్వ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు అన్న అంటూ ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఇప్పటి వరకు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం తెలుగువారికి దక్కే విధంగా చేసిన ఘనత కేవలం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారికే దక్కుతుంది. ఆ రోజు ఆయన పేదవాడి కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు కూడా మన రాష్ట్రంలో పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరికి అందుతూ ఉన్నాయి. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో తెలుగువారి గౌరవాన్ని యావత్తు ప్రపంచంలోనే కాకుండా నలుదిశలా విస్తరించి తెలుగువారి గౌరవాన్ని చాటడం కేవలం నందమూరి తారక రామారావు గారికి దక్కింది. ఆయన్ను స్మరించుకుంటూ ఈరోజు భారతదేశం అంతా ఘనంగా ఆయనకు నివాళులర్పించి ఎన్నో మహోన్నతమైన కార్యక్రమాలు చేపడుతున్నాం. దానిలో భాగంగానే ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళ కోసం ఆ రోజు ఆయన ప్రవేశపెట్టిన కిలో 2 రూపాయల బియ్యం అయితే, ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న 4,000 రూపాయల పెన్షన్ అయితేనేం, ఎన్నో కార్యక్రమాలు కేవలం తెలుగుదేశం పార్టీ జెండా అజెండా నుంచి పుట్టినవే అని గర్వంగా చెప్తున్నాం. ఈ రోజుటి కూడా తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే మొన్నే చూశారు, ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీకి దక్కని గౌరవం కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే దక్కింది. సుమారు కోటి పైన సభ్యత్వాలు గల ఏకైక పార్టీ తెలుగుదేశం అని చెప్పేదానికి కూడా గర్వంగా ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకుండే శక్తిని ఈ తెలుగుదేశం పార్టీకి అలాగే కార్యకర్తలకు దక్కాలి. అలాగే ఎన్టీఆర్ గారి ఆశలు అలాగే ఆయన ఆశయాల కోసం పనిచేసేదానికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.